అందరికీ నమస్కారం అండి. తులసి మొక్కలు మనము ఇంట్లో పెంచుకున్నప్పుడు కుండీల్లో కానీ లేదా భూమిలో కానీ తులసి మొక్కలు పెంచుకున్నామనుకోండి, వర్షాకాలం వచ్చే వరకు ఇలా పచ్చగా ఆకు అనేది మనకు చేతికి అందుతుంది. తులసి వల్ల ఎన్ని లాభాలో అందరికీ తెలుసు. అదిగాక మనకు ఏకాదశి రోజు, తర్వాత శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో తులసి దళాలతో చాలా మనకు ఉపయోగం ఉంటుంది కదా. ఇలాంటిది దగ్గు, జలుబు, రొంప ఇలాంటివి కూడా తరిమి కొట్టే శక్తి ఈ తులసి దళాలకు ఉంటుంది. ఆయుర్వేద పరంగా తులసి మన ఇంటిలో ఉంటే మన ఆయురారోగ్యాలు ఇంట్లో ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజకు వాడుకునే మొక్క కాకుండా సపరేట్గా తులసి మొక్కల్ని పెంచుకొని ఇలా ఉపయోగించుకోండి. ఈరోజు వర్షాకాలము స్టార్ట్ అయింది కదా, ఈరోజు వర్షం కూడా పడుతుంది మా సైడు. అందుకని కొద్దిగా గరం గరంగా హాట్ హాట్గా వర్షాకాలంలో ముసురు పట్టినప్పుడు కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా తినాలనిపిస్తుంటుంది కదా. అందుకని ఈరోజు అయితే నేను శనగపిండి మిరపకాయ బజ్జీలు చేద్దామని అన్నీ రెడీ పెట్టాను. శనగపిండి మనం ఎంత తీసుకుంటామో అంతకు కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. అందులో మనకు గ్యాస్ ట్రబుల్ కానీ, శనగపిండి కదా కొద్దిగా గ్యాస్ అది ఇది పొట్ట ఉబ్బడం అట్లాంటివి లేకుండా ఉండడానికి వాము అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. వాము వేసాను. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సాల్ట్ సరిపడా వేసుకొని కొద్దిగా వాము ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, అందుకని 2 సార్లు వేసాను. సరిపడా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కలపడంలో కూడా ఒక చిన్న టిప్ ఉందండి. ఈ మనం ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత ఇలా చిలక్కొట్టుకోవాలి. పెరుగును చిలగ్గొట్టి మజ్జిగ ఎలా చేస్తామో ఆ పిండి అనేది తడిపిన తర్వాత బాగా చిలక్కొట్టుకుంటేనే మన బజ్జీ అనేది మనకు బాగా మంచిగా వస్తుంది. ఇది ఒక చిన్న చిట్కా అనుకోండి. నేను ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి అంటే కర్రీల్లో వాడుకునే పచ్చిమిర్చి, పచ్చడి చేసుకుంటాం కదా, అలాంటి పచ్చిమిర్చిని చిన్నయ్యేనండి, ఇంట్లో వాడుకునే పచ్చిమిర్చి, బజ్జీ పచ్చిమిర్చి అయితే కాదు ఇవి.
పెడుతున్నా కదా. నేను అంత అర్జెంట్ పోవాలా?
బజ్జీ అయితే చాలా దొడ్డుగా ఉంటాయి కదా, నేను ఇంట్లో ఉన్నాయి అప్పటికప్పుడు బజ్జీలు కావాలంటే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న మిర్చి తీసుకొని దాన్ని చీల్చి చాకుతో కానీ దేనితోనైనా కానీ చీల్చిన తర్వాత గింజలు అవసరం ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. గింజలతో ఏం ప్రాబ్లం ఉండదు. లాస్ట్కు కొనలు మాత్రం కొద్దిగా కట్ చేయాలి. అందులో కొద్దిగా ఉప్పు పట్టించి పెట్టుకోవాలి. మనం దాంట్లో పిండిలో కలిపిన ఉప్పు దీంట్లో ఉప్పు మనకు కరెక్ట్గా సరిపోయేటట్టు పెట్టుకోవాలి. మళ్ళీ ఎక్కువైతే కష్టం కదా. ఇలా అన్నీ చీరిన దాంట్లో అంతా ఉప్పు అయితే పెడుతున్నాను. నేను ఇంకా తొందర కాబట్టి ఉప్పు పెడుతున్నాను, లేదంటే కొద్దిగా చింతపండు, జీలకర్ర, తర్వాత ఉప్పు కలిపి బాగా మెత్తగా దంచి అదైతే పెట్టేస్తాను. ఇప్పుడు అర్జెంట్ అంటే ఖాళీ ఉప్పుతోటే సరిపెడుతున్నాను. ఇలా అన్నిటికీ ఉప్పు పట్టించుకొని పక్కన పెట్టుకుంటే పచ్చి మిర్చి కదా, ఇది బాగా కొద్దిగా కారం కారంగానే ఉంటాయి. ఈ కూరల్లో వాడుకునే మిర్చిలు కాబట్టి కొద్దిగా స్పైసీగానే ఉంటాయి కాబట్టి కొద్దిసేపు అలా పక్కన పెట్టుకొని పిండిని తడిపి పక్కన పెట్టాను కదా, ఒక అరగంట సేపు 10 నిమిషాలు అలా పక్కన పెట్టి తర్వాత మనం బజ్జీ వేస్తామనే టైంలో ఇలా తిప్పుకోండి, బాగా చిలకొట్టుకోండి. అంటే బాగా చిలకొట్టడం అంటే ఇలా చిలకొట్టాలి, బాగా మనకు గాలి కొట్టినట్టుగా, పంపు గాలి కొట్టినట్టుగా బాగా చిలకొడితేనే మనకు పిండి అనేది బాగా ఉబ్బిపోతుంది అనమాట. అలా ఉబ్బినప్పుడే బజ్జీ అనేది ఎంత చిన్న మిర్చి వేసినా కూడా బాగా మిరపకాయ, స్పెషల్ మిరపకాయ బజ్జీ అంటారు చూడు, అలాంటి సైజులో వస్తాయి. నేను వేసి చూపిస్తున్నాను ఇప్పుడు. ఆ చిన్న మిరపకాయలే మనం పెద్ద మిరపకాయలు రోడ్డు మీద బండ్ల మీద కొనుక్కొని అప్పుడప్పుడు ఇంట్లో చేసుకుంటాం కదా, సపరేట్గా బజ్జీ మిరపకాయలు అని దొరుకుతాయి కదా, ఆ మిరపకాయలతో చేసినంత టేస్టీగా వస్తుంది. ఆ మిరపకాయ చేసినంత లావు కూడా వస్తుంది, అంటే దొడ్డుగా వస్తాయి, అంత దొడ్డుగా వస్తాయి. ఒక్కొక్కరు ఈ చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే ఇంట్లో పచ్చిమిరపకాయలతో కూడా పచ్చి మనం రోజు వాడుకునే కూరల్లో వాడుకునే మిర్చితో కూడా మనం చక్కగా బజ్జీలు అనేది తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా నేను చేసినట్టు అయితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. అప్పటికప్పుడు బజ్జీ మిరపకాయలు కావాలంటే మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళాలి, షాప్లో వెళ్ళాలి, అవి టైంకి ఉంటాయి ఉండకపోవచ్చు. ఇంట్లో అయితే పచ్చిమిర్చి ఎప్పుడు కర్రీల్లో వేసుకుంటాం కాబట్టి అవి స్టాక్గా ఉంటాయి కాబట్టి దాంట్లో పొడవు పొడవు అవి తీసుకొని అలా చీల్చి ఉప్పు పెట్టించి పిండి నేను కలిపినట్టు కలిపితేనే మీకు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పటికప్పుడు పిండి కలిపి దాంట్లో ముంచామా వేసామా అన్న అట్లయితే రావండి.
అయ్యో తినిపోవే. డాడీకి పో.
చూడండి, బజ్జీ వేసేయంగానే మా మనవరాలు వాళ్ళ డాడీ బయటికి వెళ్తాడంట, మా వాళ్ళ డాడీకి ఇవ్వడానికి వెళ్ళింది.
ఇక్కడ వేసిస్తా ఉండు.
తను కూడా తింటానంటే ఒక్కొక్కటి వేసిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ తను కూడా నేను నాకు కూడా కావాలి నాని నాని అంటే నేను ఆమె దానికి ఒక్కొక్కటి వేసిస్తే చల్లగా అవుతుంటుంది కదా, అలా తినేస్తుంది.
సైడ్కి కనబడుతున్నాయి పిండి పిండే ఉంటుంది.
దాన్ని బజ్జీలన్నీ వేసుకోవడానికి నేను సిద్ధమయ్యాను. మనం దాదాపు ఒక 10-15 బజ్జీ మిరపకాయలు మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే మరీ చిన్నగా ఉంటాయి కూడా, బాగా చిన్నగున్నా చేసుకోవచ్చు అనుకోండి. నేను అంత మాత్రమే చేద్దాం అనుకొని ఆ 10-15 బజ్జీలు మాత్రం చేస్తున్నాను. ఒక్కొక్క బజ్జీ అండి, మనం బయట కొన్న దొడ్డు మిరపకాయలు అంత సైజు వచ్చిందండి. మీరు ఒకసారి గమనించండి. ఆ బజ్జీ ఒక్కొక్కసారి దొడ్డు మిరపకాయ బజ్జీ అయినా కూడా రోడ్డు మీద మనం కొని తిన్నప్పుడు సన్నగానే అనిపిస్తుంది. కానీ నేను సన్న మిరపకాయలతో చేశాను కాబట్టి బజ్జీ అనేది దొడ్డుగా వస్తుంది. మీరు ఒకసారి గమనించండి. చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే వాము వేసాము, ఇంకా ఏమీ లేదండి. కాస్తంత వంట సోడా, వాము, తర్వాత సరిపడా సాల్ట్, ఈ మూడు వేసి వాటర్ వేసి కలిపి బజ్జీలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. వర్షాకాలం బజ్జీలు. వర్షాకాలం ముసురు పట్టిందంటే ఇలాంటి బజ్జీల కోసం బండ్ల దగ్గర క్యూ కట్టి ఉంటారు. అలాగే మనం ఇంట్లో తయారు చేసుకోవాలంటే పని శ్రమ కాదనుకుంటే ఈజీగా మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని అందరము తలా 2 బజ్జీలు, 2 కొద్దిగా ఉల్లిపాయలు నంచుకొని తిన్నామనుకోండి, అంత కమ్మగా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి.
కొద్దిగా నువ్వు మిరపకాయలు పడేస్తున్నావు, వేరే ఇస్తాం.
క్రిస్పీ క్రిస్పీగా, గరం గరంగా, తర్వాత కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. మిగిలిన పిండి కాస్త ఇంకా మిగిలింది కదా, మిరపకాయలు సరిపోనందుకు పిండిలో కాస్తంత ఉల్లిపాయలు 2-3 ఉల్లిపాయలు కోసాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారము సరిపడా వేసుకొని అది కూడా కలిపి ఇవి పకోడీ చేద్దామని చేశాను. పకోడీ అంటే కొద్దిగా పిల్లలు కూడా మిరపకాయ తీసేస్తారు. మనం బజ్జీ మిరపకాయ చేస్తే ఏమవుతుందంటే పిల్లలు మిరపకాయ అనేది తీసి పడేసి ఉట్టి పిండి మాత్రమే, బజ్జీ మాత్రమే తింటారు. అలా అని కొద్దిగా ఉల్లిపాయలతోటి కూడా ఇలా చేస్తున్నాను. సాల్ట్ అయితే సరిపోతుంది, ఉప్పు కారము వేసుకొని చేసుకుంటే సూపర్ సూపర్గా వస్తాయి. చాలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంటుంది. అంత వర్షాకాలంలో చలికాలంలో మాత్రం ఇలాంటివి స్పైసీగా ఇంట్లోనే చేసుకొని తినాలి, అంత రుచిగా ఉంటాయి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిండిని ఎలా కలుపుకోవాలి అనే ప్రాసెస్ కంప్లీట్గా గుర్తుపెట్టుకోండి. నేను ఎట్లా చేశానో అట్లాగే చేసి చూడండి. ఒక కామెంట్ అయితే పెట్టండి, మీరు చేసినట్టుగానే చేశాను, సూపర్గా వచ్చాయి బజ్జీలు.
ప్లేట్ పెట్టుకుంటా
అని నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి, ఏదైనా కూడా పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. మన ఆయిల్ ప్రాబ్లం ఉండదు, మిరపకాయ ప్రాబ్లం ఉండదు. మన శనగపిండి ఎలా కలుపుకుంటున్నాము అనే దాన్ని బట్టే బజ్జీ తయారవుతుంది. మీకు హలో అందరికీ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ మిరపకాయ బజ్జీ తర్వాత ఈ పకోడీ మీకు నచ్చినట్లయితే, నేను చేసిన విధానం నచ్చినట్లయితే మీరు చేసుకొని రుచి చూసి నాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం మరవకండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు మీకు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తుంటాయి, అందరూ చూడడానికి కూడా బాగుంటుంది. చేసుకొని కూడా ఇలాంటి వంటకాలు కానీ, ఏదైనా మంచి మాట కానీ, ఏదైనా విషయాలు ఉన్నా కూడా ఇంకొకరికి తెలిసినా తెలియకుండా మనం చేరుస్తే వాళ్ళు కూడా విని సంతోషిస్తారు. వాళ్ళు కూడా ఇంకొకరికి ఏదైనా సలహా చెప్పడానికి కానీ, ఇలాంటి వంటకాల్లో ఇలా చేసుకోండి, ఇలా చేయండి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఈ మంచి మాట అయితే మీకు ఇలా ఉపయోగపడుతుంది అనే విషయాలు ఇంకొకరికి కూడా చేరువవుతాయి. మీకు నచ్చితే, నాకు మంచిగా నచ్చినా నచ్చకపోయినా బాగలేదాంటీ అని కూడా కామెంట్ పెట్టవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేయండి. నేను నా వీడియో మాత్రం నేను మీకు నచ్చే విధంగానే చేస్తూ ఉంటాను. మరిన్ని మంచి వీడియోలు, మరిన్ని మంచి మాటల కోసము నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బజ్జీల పని అయితే అయిపోయింది, ఇంకా తినే ప్రోగ్రామే ఉంటుంది. ఇద్దరు మా బాబు తిని వెళ్ళిపోయాడు బయటికి. ఇంకా మేమున్న వాళ్ళం మేము కాస్తన్ని ఉల్లిపాయలు కోసుకొని ఇలా టేస్టీ టేస్టీగా గరం గరంగా తినేస్తున్నాం. నా మనవరాలికి పెడితే బాగున్నాయి నాని, బాగున్నాయి నాని మరీ మరీ 3-4 సార్లు కొన్ని కొన్ని పెట్టించుకొని తినేసింది. ఇంకా రాత్రికి అన్నం తింటుందో లేదో కూడా తెలియదు. బయట అయితే కొద్దిగా వర్షం పడుతుంది, కొద్దిగానే ఏంది బాగానే వర్షం పడుతుంది. అందుకని బజ్జీలు చేశాను. తినాలనిపించినప్పుడు ఇలాంటివి చేసుకొని తిన్నప్పుడే ఆనందం అనిపిస్తుంది. మీకు నచ్చుతుందని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, ఈ వంటకం మీకు చూపిస్తున్నాను. మీరు కూడా టేస్టీగా ఇలా పిండి కలుపుకొని చేసుకొని ఆనందంగా హ్యాపీగా మీరు కూడా ట్రై చేయండి, రుచి చూడండి. నమస్తే.